అంటే చాలాసార్లు మాట్లాడారు. ఆ గోల్ అనేది అచీవ్మెంట్ అనేది చాలా షార్ట్ పీరియడ్లో దొరికింది. అది కూడా కొంచెం ల్యాగ్ అయ్యేసరికి ఆయన కొంచెం మధ్యలో కొంచెం అది అనేది కొద్దిగా షార్ట్ పీరియడ్లో ఆ గోల్ అనేది అచీవ్మెంట్ అయ్యారు. దానికి కంగ్రాచులేషన్స్. అండ్ ఆయన ఈ గోల్ని అచీవ్ అయినందుకే మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం first of all. Next one ఇంకోటి ఏంటంటే ఆయనకి మెయిన్ సపోర్టు మన ధనా సిస్టర్ అయితే చాలా బాగా సపోర్టివ్గా, స్పోర్టివ్గా పిల్లల్ని వాళ్ళని చూసుకోవడానికి మంచి కోఆపరేటివ్గా ఆయనకి ఎంకరేజ్ చేసి ఆ ప్రాసెస్ జరిగినప్పుడు కూడా మంచి ఇచ్చేశారు. వన్స్ అగైన్ సిస్టర్కి ముందు మనం ఆ, చాలా అంటే ఆ, చెప్పుకోవాలి ఒక రకంగా. అండ్ ఆల్సో ఆయనకి కొంచెం ఫీలింగ్ కానీ ఎటువంటి అంటే పిల్లలు ఇక్కడ ఉంటారు, నేను అక్కడ ఉంటాను అంటే ఇప్పుడు మా మాయ గారు చూస్తే నర్సీపట్నం, మా మదర్ చూస్తే అక్కడ అన్ని విధాలుగా ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సపోర్టివ్గా ఉంటాం. అది మీరు ఏంటంటే మీరు బయట ఈ ఇంట్లో అలాగేం లేదు, ఒక యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా మన ఇంట్లో అయితే మన పిల్లలకి ఎలాగైతే ఉంటుందో ఇక్కడ కూడా అందరూ కూడా అదే విధంగా ఉంటాం. మీరు ఆ విషయంలో ఎటువంటి ఆ, కొంచెం ఇబ్బంది అంటే అటువంటి ఫీలింగ్స్ ఏమైనా ఉన్నా మీరు మైండ్లో తీసుకోవద్దు. మీరు ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళి మీరు అక్కడ మీ గోల్ని అచీవ్మెంట్ అయ్యి మళ్ళీ మీరు అదే ఇదే సక్సెస్తో మీరు అటు నుండి మేము లాభంగా వచ్చేటప్పుడు మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎయిర్పోర్ట్లో ఓకే, అందరికీ నమస్కారం.
ఒక విధంగా చెప్పుకోవాలంటే చాలా బాధగా ఉందండి. చాలా మంచి వ్యక్తి, సై సైలెంట్ మాట, ఎవరితోటి అసలు పేచీ కానీ గొడవలు కానీ ఏమి ఉండవు. ఇటువంటి వ్యక్తి మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది. కానీ మంచి పొజిషన్కి వెళ్తున్నాడు కాబట్టి అందరూ కలిపి ఆల్ the best చెప్తాం. పొజిషన్ మంచి ఇంకేమంటే మా సపోర్ట్ ఒక బ్రదర్ లాగా అందరూ ధనా గారు సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందండి. మీరు ఆ ఫీలింగ్ ఏం పెట్టుకోవద్దు. మీ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you.
Okay Rajesh గారు రండి సార్.
ముందుగా రవి గారికి కంగ్రాచులేషన్స్ అండి. కానీ అది అంటే యూరోప్ వెళ్ళడం అంటే అది అంత అంత ఆషామాషి విషయం కాదు. అంటే కొంచెం టాలెంట్ ఉంటే కానీ, హార్డ్ వర్క్ ఉంటే కానీ మనం అంతవరకు వెళ్ళగలం పై వరకున. కానీ ఆయన ఈరోజు ఆ గోల్ అచీవ్ చేశారు ఆయన. అందుకే మనం అందరం కలిసి ఇక్కడ సక్సెస్ మీట్ అనేది పెట్టుకున్నాం. అందుకే వాళ్ళ ఫ్యామిలీ కూడా మేము ఏదైనా అంటే ఏదైనా అవసరం ఉంటే అందరూ అంటే లే- ఆడవాళ్ళు ఉంటారు, ప్లస్ మగవాళ్ళు కూడా అందరూ కలిపి ఏదైనా అవసరం అయితే అన్ని అన్ని వీటిల్లో మేము.